Exclusively mixed by DJ Srikanth.
గుట్టాల గుట్టల దండు కట్టి గోదావరి లోయ బాట పట్టి గిరిజన గుంపుల కూడగట్టి బలికి బందూకులెక్కుపెట్టి ఆకులు వరములు మేకలై తింటున్న ఆదివాసుల పిలిచి పోరుగొట్టి గంజి లేని అస్థి పంజరాల చూసి వన్నెలు భూములు పంచిపెట్టి సొంత జీవితాన్ని వదిలిపెట్టి సంకన తుపాకి ఒడిసి పట్టి వాగులు వంకలు కొండలు కోనలు పచ్చని అడవులు బాపుకుంటా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, Marxism Leninism, Marxism Leninism, ప్రజాస్వామిక విప్లవం, ప్రజాస్వామిక విప్లవం, ప్రజా పోరాటాలు, రైతు పోరాటాలు, భూ పోరాటాలు, ప్రజా సమస్యలపై పోరాటాలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. చిల్పూరు మండల సిపిఐ 4వ మహాసభలను, సిపిఐ మండల సిపిఐ 4వ మహాసభలను, సిపిఐ పార్టీ చిల్పూరు మండల 4వ మహాసభలను సాధిస్తాం. అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను.
ఎగురుతున్న జెండలున్నడే మల్లన్ననే, ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు, సుక్కల్లో సుక్కలున్నడే మల్లన్న నేడు, పొడిసేటి పొత్తులున్నడే మల్లన్న నేడు, ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్ననే, పొడిసేటి పొద్దులున్నడే మల్లన్న నేడు, పువ్వుల్లో పువ్వులున్నడే మల్లన్న నేడు, పువ్వుల్లో పువ్వులున్నడే మల్లన్న నేడు, ఎర్ర గులాబీ పువ్వులున్నడే మల్లన్న, ఎర్ర గులాబీ పువ్వులున్నడే మల్లన్ననే, ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు. అదిగదిగో అటు చూడు, ఇదిగిదిగో ఇటు చూడు, సిపిఐ జెండలోన సుత్త కొడవలై ఉన్నాడు, సుత్త కొడవలై ఉన్నాడు, సుత్త కొడవలై ఉన్నాడు. బానిస ఇళ్ళల్లో, బానిస ఇళ్ళల్లో అరజ్యోతిలాగా వెలుగుతుండు, ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు, ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు. వాగుల్లో వాగాయి చెలయేరు వాగులాగా, వాగుల్లో వాగాయి చెలయేరు వాగులాగా, ఘాటి సాళ్ళల్లో పెట్టిన గింజలాగా, నాగాటి సాళ్ళల్లో పెట్టిన గింజలాగా, బీద బిక్కి భూముల్లో, బీద బిక్కి భూముల్లో మొలకాయి మొలుస్తున్నాడు, ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్నని, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు, తున్న జెండలున్నడే మల్లన్నని, సుక్కల్లో సుక్కలున్నడే మల్లన్న నేడు, పొడిసేటి పొద్దులున్నడే మల్లన్న నేడు, పొడిసేటి పొద్దులున్నడే మల్లన్న నేడు. కూలినాలి జనము కొరకు నడుము గట్టి నిలిసినోడు, కూలినాలి జనము కొరకు నడుము గట్టి నిలిసినోడు, బిక్కి జనము కొరకు పోరాటం చేసినోడు, బీద బిక్కి జనము కొరకు పోరాటం చేసినోడు. ప్రజాపోరు దారిలోన, ప్రజాపోరు దారిలోన ఎర్ర జెండలెత్తినోడు, ఎర్రెర్రని జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే మల్లన్న నేడు, ఎగురుతున్న జెండలున్నడే నేడు. ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకుంటాడు.
మహాసభ జరుపుకుంటున్న సందర్భంగా రెండు మూడు విషయాలు మనం రాజకీయంగా చర్చించుకోవాలి, నిర్మాణాన్ని పటిష్టపరచుకోవాలి. భారత కమ్యూనిస్టు పార్టీ పుట్టి ఇప్పటికి ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఈ సందర్భంగా 100 సంవత్సరాల భారత కమ్యూనిస్టు పార్టీని గమ్యాన్ని, గమనాన్ని సమీక్షించుకుంటూ నిన్న జరిగిన కమ్యూనిస్టు పార్టీ ఏ పరిస్థితిలో పుట్టి పెరిగింది, ఈ రోజున్న రాజకీయ పరిస్థితులు ఏంటి, రేపు కమ్యూనిస్టు పార్టీ ఎలా ముందుకు తీసుకుపోవాలనేటువంటి లక్ష్యాన్ని నిర్ణయించుకోవడం కోసం ఈ 100 సంవత్సరాల కాలాన్ని సమీక్షించుకోవడం కోసం అన్ని మహాసభల్లో కూడా చర్చ జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల నుండి అన్ని మండల మహాసభలు పూర్తి చేసుకొని జూన్ 3, 4 తేదీలలో నర్మేట కేంద్రంలో జిల్లా 4వ మహాసభలు కూడా జరుగుతున్నాయి. ఈ మహాసభలకు మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే గారు అయినటువంటి గుణం సాంబశివరావు గారు, తక్కెలపల్లి శ్రీనివాసరావు గారు కూడా హాజరవుతున్నారు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి. కానీ ఈ సందర్భంగా మన జిల్లాతో పాటు రాష్ట్రంలో వచ్చినటువంటి, దేశంలో వచ్చినటువంటి రాజకీయ పరిస్థితులన్నింటినీ మనం సమీక్షించుకోవాలి. ముందుగా ఈరోజు భారతదేశానికి తీవ్రమైనటువంటి ప్రమాదం వచ్చినటువంటి పరిస్థితి కొంత కనబడుతుంది, మనం చూడాలి. పాకిస్తాన్ ఉగ్రవాదులు మన జమ్మూ కాశ్మీర్ దేశంలోకి చొరబడి పర్యాటక కేంద్రమైనటువంటి యొక్క పర్యాటకులను 30 మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపినటువంటి ఘటనను సిపిఐ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తున్నది. అదే సందర్భంగా ఉగ్రవాదం అనేటువంటిది ఎక్కడ ఉన్నా, ఏ మూలకున్నా వాళ్ళని చంపాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ప్రజల ప్రాణాలు తీసేటువంటి వ్యక్తులు ఉండకూడదు. సమాజ లక్ష్యం కోసం పనిచేయడం వేరు, స్వార్థ లాభం కోసం ప్రజలను చంపడం వేరు. కాబట్టి పాక్ చేసినటువంటి తప్పును భారతదేశం కొంత జరిగినటువంటి యొక్క యుద్ధానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మద్దతు ప్రకటించింది. కానీ ఉగ్రవాద శిబిరాలు నాశనం చేసేదానికి హర్షం వెలుబుచ్చింది, ఉగ్రవాదులు తుదిముట్టించే విషయంలో హర్షం వెలుబుచ్చింది. కానీ అదే సందర్భంగా యుద్ధాన్ని తీసుకురావద్దు అనేటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వాన్ని కూడా తెలియపరచడం జరిగింది. యుద్ధం అంటూ జరిగితే 10 బాంబులు మనం వేసినా, ఒక్క బాంబు వాడేసినా పాకిస్తాన్ నాశనం అయిపోతుంది, భారతదేశం కూడా నాశనం అయిపోతుంది. యుద్ధం వలన ప్రజలు చనిపోతారు, దేశాలు నాశనం అయిపోతాయి. కాబట్టి యుద్ధం వద్దు, శాంతి కావాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మన యొక్క అభిప్రాయాన్ని ప్రభుత్వానికి తెలియపరచడం జరిగింది. సాధ్యమైనంత వరకు యుద్ధం నివారించే పద్ధతిలో ఉండాలి, అదే సందర్భంగా ఉగ్రవాదాన్ని తుదిముట్టించాలనేటువంటి లక్ష్యంతో మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఏదైనా ఇప్పటికి భారతదేశానికి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ఒక రెండు పెద్ద తప్పులు చేస్తున్నాడు. ఒకటి, ఆయన అధికారంలోకి రావడంతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి శతకోటీశ్వర్లైన కార్పొరేట్ శక్తులకు దాసోహం అయిపోయి భారతదేశ సంపద అంతా వాళ్లకు దోచిపెట్టే దాంట్లో నిమగ్నమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ 20 లక్షల కోట్ల రూపాయలు తనకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు బ్యాంకుల నుంచి మాఫీ చేసి పారేశాడు. కింద గ్రామీణ ప్రాంతాల్లో చిన్నపాటి 1 లక్ష, 2 లక్షలు, 50,000 ఉంటే మాత్రం దర్వాజ చెక్కలు కూడా విక్కపోతున్నారు. ఈ తేడాను మోడీకి అవసరం పట్టించుకోవడం లేదు. అన్నిటికంటే మించి రెండు చేసిన తప్పులు ఏంటంటే, భారతదేశంలో పేదల చేతుల్లో భూమి ఉండడం వలన కరెంట్ అడుగుతున్నారు, నీళ్లు అడుగుతున్నారు, అధిక ధరలు కావాలంటున్నారు, గిట్టుబాటు ధరలు కావాలంటున్నారు. కాబట్టి రైతుల చేతుల్లో భూమి లేకుండా చెయ్యి, పేద రైతుల దగ్గర ఉన్నటువంటి భూములన్నింటినీ కార్పొరేట్ శక్తులకు లీజు పేరుతోని వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ఏమడగాలని అంటున్నారు కాబట్టి అని భూములు గుంజుకునే కార్యక్రమం తెచ్చారు. అందులో భాగంగానే భారతదేశంలో 3 చట్టాలు తెస్తే గత సంవత్సరం పంజాబ్, హర్యానా నుంచి అనేక రాష్ట్రాల నుంచి పోయినటువంటి యొక్క లక్షలాది మంది ఢిల్లీ నగరంను చుట్టుముట్టి ఎండకెండి వానగడించి 1000 మంది రైతులు చచ్చిపోయిన తర్వాత తాత్కాలికంగా చట్టాలు వాయిదేశాడు. కానీ ఈ రోజుకు వచ్చేసే వరకల్లా మరో రెండో వర్గం మీద దెబ్బ పెట్టిండు. ఎవరు? కార్మిక వర్గం. కార్మిక వర్గం ఏంటి? భారతదేశంలో ఉన్న కార్మిక వర్గాన్ని ఏ హక్కులు లేకుండా చేసి సంపన్న శతకోటీశ్వర్లకు, పారిశ్రామికవేత్తలకు అనుకూలమైనటువంటి 4 కోడ్లను తీసుకొచ్చేటువంటి చట్టాలు వాళ్ళు తీసుకొచ్చి పెడుతున్నాడు. ఏ విధంగా అంటే మీకు అందరికి తెలుసు, ఒక రోజుకు 24 గంటలుంటే ఆనాడు 18-20 గంటలు కార్మికుల చేత ఎట్టి చేస్తున్నటువంటి సందర్భంగా ఇక మేము బతకలేము, మాకు కనీసం 8 గంటల పని కావాలని చెప్పేసి 139 సంవత్సరాల క్రితం అమెరికాలోని చికాగో నగరంలో లక్షలాది మంది కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే ఆ ఆందోళనకారుల మీద భూస్వామ్య పెట్టుబడిదారి గుండాలు, ప్రభుత్వ పోలీసులు జరిపిన కాల్పుల్లో వేలాది మందిగా చనిపోయారు. కొంతమందికి తూటాలు పడి రక్తం కాలువలై పారుతుంటే బతికున్నటువంటి కార్మికులు మేము కూడా చచ్చిన దాంతో సమానమని చెప్పేసి రెచ్చిపోయి తన మీదున్నటువంటి గుడ్డను తీసి ఆ రక్తంలో ముంచేసి, ఈ రక్తం బుట్టులో పేదవాడి కార్మికుడు ఉన్నది ఏ ఆశయం కోసం 8 గంటల పని కోసం అయితే పోటా చచ్చిపోయారో 8 గంటలు సాధించేంత వరకు మేము కూడా పోటా చేస్తామని రక్తంలో ముంచి ఎగిరేసిందే ఈ ఎర్ర జెండా తప్ప కొత్త పుట్టింది కాదు. ఇది అట్లా ఏర్పడ్డది ఈ ఎర్ర జెండా. మరి ఆ విధంగా ఆనాడు ప్రభుత్వానికి కళ్ళు తెరిపించి ఉద్యమం మీరు చెప్పిన 8 గంటల పనిని మేము అమలు చేస్తున్నామని చెప్పి ప్రకటించారు. 139 సంవత్సరాలుగా 8 గంటల పని ఉన్నటువంటి దాన్ని ఈనాటి మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారులతోటి పారిశ్రామికవేత్తలతో కుమ్ముక్కైపోయి 8 గంటలు కాదు, భారతదేశంలో కార్మికులు 12 గంటలు పనిచేయాలంటాడు. సంఘాలు పెట్టుకోవడానికి అనేక అవరోధాలు సృష్టిస్తున్నాడు. ఫ్యాక్టరీ యజమాని ఎప్పుడైనా లాకౌట్ చేసుకోంటాడు. ఒక కార్మికుని తొలగిస్తే కోర్టుకు పోయే అధికారం లేదంటాడు. ఈ విధంగా కార్మికుల మెడ మీద కత్తి పెట్టేసి ఒక తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు. అంటే మోడీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏదైతున్నదో, నలుగురు కలిసి అన్నం పెట్టేటువంటి రైతును ఆత్మహత్య గురిగొలిపాడు. సంపద సృష్టిస్తున్నటువంటి కార్మికుని మెడ మీద కూడా కత్తి పెట్టేసి నీ సావు నువ్వు చావనేటువంటి పద్ధతి తయారైనటువంటి చట్టాలు తీసుకొస్తున్నాడు. కాబట్టి అందులో భాగంగానే ఇవాళ భారతదేశ వ్యాప్తంగా జూన్ 9వ తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా కార్మిక బంద్కు భారతదేశంలోని కార్మిక సంఘాలను పిలిపించాయి. అందులో సిపిఐ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. ఏఐసిటి, ఏఐటియుసి దీనికి నాయకత్వం వహిస్తున్నది. కాబట్టి రెండు పద్ధతులు మార్చుకోవాలని చెప్పి మోడీ హెచ్చరిక చేస్తున్నారు మొత్తం. అందుకోసమే భారతదేశానికి కార్మిక వర్గం, రైతు రాజ్యం రావాలని కోరుకున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ, పేద ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ ఇవాళ కమ్యూనిస్ట్ పేద ప్రజల పక్షాన ఉంటే సంపన్నుల పక్షాన మోడీ ప్రభుత్వం ఉంది. కాబట్టి రాజకీయంగా ఈ విధమైనటువంటి విభేదాలు ఉన్నాయి. కాబట్టి కార్మిక వర్గాన్ని ఏకం చేసి పోరాటం చేయాలని చెప్పి మహాసభలో మనం తీర్మానం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అందుకోసం ఈ మహాసభలకు అంత ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఇక రెండవది, మనం ఈ దేశంలో మోడీ ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఒక కొత్త సిద్ధాంతం తీసుకొస్తాడు. ఏంటిదైనే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం ప్రజాతంత్ర గణతంత్ర లౌకిక రాజ్యం అని, అన్ని కులాలు అన్ని మతాలు సర్వజన శక్తులన్నీ ప్రజలంతా సౌఖ్యంగా కలిసి ఉండాలని చెప్పినటువంటి భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి హిందూ రాజ్య సనాతన ధర్మ రాజ్యాంగాన్ని ఈ భారతదేశంలో తీసుకొచ్చి పెడతా అని చెప్పేసి ఎన్నికల ముందు ప్రయత్నం చేశాడు. 400 సీట్లు వచ్చినటువంటి వాళ్ళు కూర్చొని మాట్లాడుకునే స్థితి కూడా ఉండకపోయింది. ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి బాబు భారత రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగమే మాకు కావాలని చెప్పేసి తీర్పిచ్చేతే ఇవాళ 240 సీట్ల కాడ కుదించబడ్డాడు. కానీ ఇవాళ ఆయన ఒక సంఖలో చంద్రబాబు ఏపీ, ఒక సంఖలో నితీష్ కుమార్ బీహార్ రాష్ట్ర ఎంపీలు, ఆ రెండు రాష్ట్రాల మీద ఆనుగర్వాల మీద ఆధారపడి ఇవాళ ఆయన రాజ్యం నడిపిస్తున్నాడు. రేపు బీహార్ ఎన్నికలు రాబోతున్నాయి. కాబట్టి బీహార్లో కనుక ఆయన సంబంధించినటువంటి ప్రభుత్వం కనుక ఓడిపోతే ఆ ప్రభుత్వం పడిపోతానే భయంతో భారతదేశంలో రకరకాలైనటువంటి జిమ్మిక్కులు చేస్తున్నటువంటి బీజేపీ కుటీర రాజకీయ పరిస్థితుల్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటిది. సమైక్య భారతావని దేశభక్తి పరమైనటువంటి పద్ధతిలో మనము సమైక్య ప్రజానీకాన్ని కులము మతము జాతి తేడా లేకుండా అందరినీ సమైక్యపరిచేటువంటి పద్ధతిని జాగరూకత చేసి వాళ్ళని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మతతత్వ బీజేపీ చేసినటువంటి కుట్రల్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ మహాసభలో నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు వాగ్దానాలు చేసింది, కొన్ని కొన్ని అమలు చేస్తున్నప్పటికీ కొన్ని విషయాలలో ఇంకా ప్రజలకు చాలా స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. చేసిన వాగ్దానాలు అమలు చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రభుత్వాన్ని చాలా డిమాండ్ చేస్తున్నది. మాటలు చెప్పేదానికంటే ఆచరణలు చూపిస్తే చాలా బెటర్ అని చెప్పేసి పార్టీ కోరుతున్నది. అందుకోసము కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఒక వెంటనే ఎంబడి పడదానికంటే సంవత్సరము 2 సంవత్సరాలు టైం ఇచ్చేసిన తర్వాత ప్రజలందరినీ సమీకరించేసి వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క వాగ్దానం అమలు కోసం పోరాటం చేయాలని చెప్పేసి భారత సిపిఐ పార్టీ లైన్ తీసుకున్నది. అందులో భాగంగా వాళ్ళు చేస్తున్నటువంటి యొక్క పనుల విషయంలో ప్రతి సందర్భంగా ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. ఇవాళ ఇండ్లు ఉంటారు, అనేక సమస్యలు పెట్టిండ్రు. రేపు రేషన్ కార్డు సమస్యలు కావాలి, కొత్తగా అనేక కుటుంబాలు వచ్చేసినాయి. పట్టా లేనటువంటి, పట్టా జాగున్నటువంటి వాళ్ళకి ఇండ్లు ఇస్తా అంటారు, జాగలేనటువంటి చాలామంది ఉండరు, వాళ్ళు కొనిపించి ఇవ్వాలి. అలాగే భూమి లేనటువంటి చాలామంది ఉండరు, భూములు కూడా పేదలకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇవాళ ఇక్కడ ఇదే శ్రీపతిపల్లి విలేజ్లో 50 ఎకరాల భూమి ఉన్నది. మా వాళ్ళు ఇక్కడ పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా మీద కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. కాబట్టి మహాసభలో అన్ని విషయాలు చర్చించుకొని ఈ మండలంలో పార్టీ విస్తరణ కోసం ముందుకు పోవడం కోసం మనం నిర్ణయం తీసుకుందామని చెప్పి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ విప్లవంతో సెలవు తీసుకుంటున్నాను.